దాల్చిన చెక్క. దాల్చిన చెక్కతో అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చు. ఎలా ఉపయోగించాలంటే, దాల్చిన చెక్కను సహజంగానే మనం తరచూ వంటల్లో ఉపయోగిస్తుంటాం. దీన్ని భారతీయులు ఎంతో పురాతన కాలం నుంచి మసాలా దినుసుగా ఉపయోగిస్తున్నారు. అయితే వాస్తవానికి ఆయుర్వేద ప్రకారం దాల్చిన చెక్కలో ఎన్నో అద్భుతమైన ఔషధ గుణాలు ఉంటాయి. దీంతో అనేక వ్యాధులను తగ్గించుకోవచ్చు. దాల్చిన చెక్క వల్ల మనకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. 1. దాల్చిన చెక్క పొడిని కొద్దిగా తీసుకొని అందులో కొద్దిగా తేనె కలిపి ఆ మిశ్రమాన్ని రాస్తుంటే గజ్జి, తామర వంటి చర్మ వ్యాధులు తగ్గిపోతాయి. 2. ఆర్థరైటిస్ నొప్పుల నుంచి ఉపశమనం పొందేందుకు 1 టీ స్పూను దాల్చిన చెక్క పొడిలో కొద్దిగా నీళ్లు, తేనె కలిపి పేస్టులా చేసి నొప్పి ఉన్న చోట రాయాలి. ఇలా రాత్రిపూట చేయాలి. దీంతో మరుసటి రోజు ఉదయం వరకు నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుంది. కీళ్లవాపులు, నొప్పులు తగ్గుతాయి. 3. 1 కప్పు గోరువెచ్చని నీటిలో కొద్దిగా దాల్చిన చెక్క పొడిని కలిపి రోజుకు 2 సార్లు తీసుకోవాలి. దీంతో విరోచనాలు తగ్గిపోతాయి. 4. దాల్చిన చెక్క పొడి, నిమ్మరసం తీసుకొని కలిపి పేస్టులా చేయాలి. దీన్ని మొటిమలు, బ్లాక్ హెడ్స్పై రాయాలి. రాత్రిపూట ఇలా చేయాలి. మరుసటి రోజు ఉదయాన్నే ముఖాన్ని గోరువెచ్చని నీటితో కడుక్కోవాలి. ఇలా వారం రోజుల పాటు క్రమం తప్పకుండా చేస్తే తప్పక ఫలితం ఉంటుంది. 5. ఆలివ్ ఆయిల్ను కొద్దిగా తీసుకొని వేడి చేయాలి. అందులో తేనె, దాల్చిన చెక్క పొడులను కలిపి పేస్టులా చేయాలి. ఆ మిశ్రమాన్ని తలకు రాసి గంట సేపు అయ్యాక తలస్నానం చేయాలి. దీంతో జుట్టు సమస్యలన్నీ తగ్గిపోతాయి. ముఖ్యంగా జుట్టు రాలటం, చుండ్రు తగ్గుతాయి. 6. రోజు ఉదయాన్నే పరగడుపునే అర టీ స్పూను దాల్చిన చెక్క పొడిని గోరువెచ్చని నీటితో తీసుకోవాలి. అనంతరం 30 నిమిషాలు ఆగాక బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇలా 40 నుంచి 45 రోజుల పాటు చేస్తే షుగర్ లెవెల్స్ తగ్గుతాయి. డయాబెటీస్ అదుపులోకి వస్తుంది. 7. 1 కప్పు నీటిని మరిగించి అందులో అర టీ స్పూను దాల్చిన చెక్క పొడిని వేసి కలపాలి. అనంతరం ఈ మిశ్రమాన్ని అలాగే ఉంచాలి. 30 నిమిషాల తర్వాత అందులో తేనె కలిపి ఆ మిశ్రమంలో సగం తాగాలి. ఇలా రాత్రిపూట సగం, మరుసటి రోజు ఉదయం పరగడుపున సగం మిశ్రమాన్ని తాగాలి. ఇలా చేస్తుంటే అధిక బరువు తగ్గుతారు. 8. ఒక టీ స్పూను దాల్చిన చెక్క పొడిలో కొద్దిగా నీరు కలిపి పేస్ట్లా చేయాలి. ఆ మిశ్రమాన్ని నుదుటిపై రాయాలి. దీంతో తలనొప్పి తగ్గిపోతుంది. 9. ఒక కప్పు నీటిని మరిగించి పక్కన పెట్టాలి. అందులో అర టీ స్పూను దాల్చిన చెక్క పొడి వేసి కలిపి దాన్ని 5 నిమిషాల పాటు అలాగే ఉంచాలి. అనంతరం అందులో కొద్దిగా తేనె కలిపి తాగాలి. ఇలా రాత్రిపూట నిద్రకు ముందు చేస్తే నిద్ర బాగా వస్తుంది. నిద్రలేమి సమస్య నుంచి బయటపడవచ్చు. 10. ఒక కప్పు గోరువెచ్చని నీటిలో అర టీ స్పూను దాల్చిన చెక్క పొడి, అంతే మోతాదులో మిరియాల పొడి, తేనెలను కలిపి ఆ మిశ్రమాన్ని తాగాలి. దీంతో గొంతు నొప్పి, ఇతర గొంతు సమస్యలు తగ్గుతాయి. 11. ఒక కప్పు గోరువెచ్చని నీటిలో అర టీ స్పూను దాల్చిన చెక్క పొడిని కలిపి ఆ నీటితో నోటిని పుక్కిలించాలి. దీంతో నోటి దుర్వాసన తగ్గుతుంది. దంతాలు, చిగుళ్ళు దృఢంగా మారి ఆరోగ్యంగా ఉంటాయి. 12. దంతాల నొప్పి బాధపడుతుంటే చిన్న దాల్చిన చెక్క ముక్కను నోట్లో వేసుకొని నములుతుండాలి. నొప్పి నుంచి ఉపశమనం లభిస్తుంది. 13. ఒక కప్పు గోరువెచ్చని నీటిలో అర టీ స్పూను అల్లం రసం, పావు టీ స్పూను లవంగాల పొడి, అంతే మోతాదులో దాల్చిన చెక్క పొడిలను వేసి కలిపి ఆ మిశ్రమాన్ని రోజుకు ఒకసారి తాగాలి. దగ్గు తగ్గుతుంది. 14. ఒక టీ స్పూను తేనెలో అర టీ స్పూను దాల్చిన చెక్క పొడి కలిపి పేస్టులా చేయాలి. ఆ మిశ్రమాన్ని ఫేస్ ప్యాక్లా ఉపయోగించుకోవచ్చు. దీంతో ముఖం కాంతివంతంగా మారి మెరుస్తుంది. సేకరణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి. ఓం నమ శివాయ.